ఫిబ్రవరి 16 రథసప్తమి పూజ విధానం పరిహారాలు. పుష్యమాసం వెళ్లిపోయింది, మాఘమాసం వచ్చింది. మాఘం అంటే పాపం లేనిది. అటప్పుడే భగవానుడికి చాలా ఇష్టమైన మాత్రం మాఘమాసం. ఈ మాసంలో పౌర్ణమి ముద్దొచ్చే సప్తమి సధ సప్తమి అని అంటాము. సూర్యగ్రహణంతో సమానం. ఈ రాధ సప్తమి రోజున చేసే పూజలు దానాల వల్ల కోట్ల రేట్లు పుణ్యఫలములు, ఆయురారోగ్యమును, సంపదను పొందవచ్చు. సత్యం రోజున సూర్య భగవానుడు పుట్టినరోజు సకల జగత్తుకి వేలుకొని ఇచ్చే సూర్యుడు బుద్ధి చెందింది. ఫిబ్రవరి 15 గురువారం ఉదయం 10 గంటల నుంచి మొదలై ఫిబ్రవరి 16 ఉదయం 8:45 ముగుస్తుంది. కాబట్టి శుక్రవారం ఉదయాన ఇది ఆధారంగా ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి జరుపుకుంటారు. రథసప్త ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మానాడు ఉదయం సూర్యనారాయణ ముందుగానే నిద్రలేచి తలస్నానం చేయాలి. తలపైన భుజాలపైన వేసుకుని స్నానం చేయాలి. ఇలాంటి ఆకులు మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీ ఇంటిలో ఎర్ర పువ్వులను వేసుకుని స్నానం చేస్తే మంచిది. ఇలా చేస్తే భగవాను సంతోషించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. రథసప్తమి సందర్భంగా ఈ జిల్లేడు ఆకులను ఒంటికి తగిలిలా ఉంటే స్నానం చేయడం వల్ల తడిసిన జిల్లేడులోని ఔషధ గుణాలు మన చర్మంలో అందే అవకాశం ఉంటుంది. అలాగే మనకున్న దృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ రోజున స్నానం చేసిన తర్వాత నీటిలో చిన్న బెల్లం ముక్క, ఎర్రటి పువ్వులు వేసి సూర్యభగవానికి ఆజ్ఞ సమర్పించండి. ఓం సూర్యాయ నమః అని మంత్రాన్ని జపిస్తూ సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఆ తరువాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాలి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయం పాటిస్తారో వాళ్లకి తరతరాల తరబడి ఐశ్వర్య లభిస్తుందని విశ్వాసం. ఇలా స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్ట ఐశ్వర్యాలు విద్యస్థాయిని పురోహితులు అంటున్నారు. ఈ రోజున మన ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలు పొంగించి దేవునికి పాయకాన్ని నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా స్టవ్ని శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవు పాలు పొంగించి ఆ పాలలో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేసుకోవాలి. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకు మీద వేసి దేవునికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. చిక్కుడు ఆకుల మీద వేడి వేడి పరమాన్నాన్ని నివేదించడం మన ఆకులను ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరా అవకాశం ఉంది. ఇలా వీలు కాని వారు కనీసం ఒక తమలపాకు మీద అయినా నైవేద్యాన్ని సమర్పించవచ్చు. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు రథం ముగ్గు వేసి అక్కడే ఒక చిన్నపోయిన ఏర్పాటు చేసుకుని తులసి మొక్క పక్కనే ఆవు పాలతో పరమాన్నం చేసి తులసికి నైవేద్యంగా సమర్పిస్తే ముక్కోటి దేవత ఆశీర్వాదం లభిస్తున్నాను. పూజ చేస్తే మంచిదట. ఈ రోజున దానం ఇస్తే సకల శుభాలు చేకూరుతాయని కొందరి నమ్మకం వేసుకోవాలి. అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణాకటాక్ష వీక్షణాలను ప్రసాదిస్తాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. రథసప్తమి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున ఎవరిపైనా కోపం ప్రదర్శించరాదు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఇంట్లో చుట్టూ పక్కల వాతావరణం శాంతి ఉండేలా చూసుకోవాలి. మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఉప్పు వినియోగం కూడా నిషేధించబడింది. ఈ రథసప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమః అని 108 సార్లు జపిస్తే చాలా మంచి పని చెబుతున్నారు. కానీ ఎరుపు రంగులో ఉండే వస్తువులు కానీ దానం చేయండి. ఇలా వీటిని దానం చేస్తే మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే మీ జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది. ఈ మాఘమాసంలో నదుల్లో కానీ చెరువుల్లో కానీ బౌల వద్ద కానీ స్నానం చేస్తే మంచిది. నదుల్లో సాయం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగా నది, గోదావరి, కావేరి వంటి పుణ్యం తలుచుకుంటూ స్నానం చేస్తే మంచిదిస్తాడు. వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించే జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రములు చెబుతున్నాయి. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవుని స్మరించుకోవడం. ఈ రథసప్తమి రోజున దగ్గర్లో ఉన్న శివాలయానికి వెళ్లి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ప్రదక్షిణలు చేయండి. మన జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉంటే అనేక ఆర్థిక నష్టాలు వస్తాయి. అలాగే తరచూ అనారోగ్య సమస్యలు వస్తాయి. సమాజంలో తగిన గౌరవం ఉండదు. చేపట్టిన పనిలో ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ రథసప్తమి రోజున ఉపవాసం నుండి వీడియోలో చెప్పిన కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సూర్య భగవానుడు అనుగ్రహం లభించి మీ జీవితంలో సుఖసంతోషాలు, సిరిసంపదలు వెళ్లి విరుస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.